Praise the Lord.
మేలులు చేసెనని కొనియాడెదము మరువవడని మేలులు చేసెనని స్తుతియు మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.
ప్రేమ కనికరం గల మా ప్రియ పరలోక తండ్రి, జీవముగల పరిశుద్ధ దేవ, మీ అద్వితీయమైనటువంటి ఘనమైనటువంటి మహిమగలటువంటి నామానికి స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం. ఈ యొక్క శుభ సమయంలో తండ్రి నాయన తిరువూరు నుంచి మా ప్రియులు ప్రభు తీసుకొచ్చినందుకు వందనాలు. సామేల్ అన్న, అదేవిధంగా విజయ్ కుమార్ అన్న, దాంతోపాటు ప్రభావ మరి తిరువూరు నుంచి వర్కర్స్ మేస్త్రి గారిని కూడా ప్రభావ మరి నాయన జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. అదేవిధంగా కొండ్రుపాడు నుంచి ప్రభావ మరి నాయన రూపస్ని డేవిడ్ని కూడా జ్ఞాపకం చేసుకున్నారు. అదేవిధంగా ప్రభావ నా తండ్రి మరి లోకాలు మీరు జ్ఞాపకం చేసుకుని నడిపించినారు. ఇక్కడ స్థానిక సంఘంలో కూడా ప్రభావ మరి నాయన మా సహోదరులు రాగలందుకే వందనాలు. మేమంతా కూడి మీ మందిరంలో ప్రభావ చేరి ఈనాడు ప్రభావ మళ్ళీ తిరిగి పని ఆరంభిస్తుండగా తండ్రి మీ యొక్క దయగల హస్తము మా మీద తోడుగా ఉంచుము నాయన. నిరంతరము యెహోవా దయలు నిరంతరం, యెహోవా కృప నిరంతరముండునుగా కానీ ప్రభా నిన్ను స్తుతించి ఆరాధించాను ఆయన. నీ కృప లేకుండా మేము కూడా చేయలేము కనుక ఈనాడు ప్రభా నా తండ్రి మళ్ళీ తిరిగి నా తండ్రి ఈ ఉదయకాలంలో ప్రభా పని ఆరంభిస్తుండగా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచుము. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ కూడా చేయలేరు అన్నారు తండ్రి. మీ వాగ్దానం నెరవేర్చండి ప్రభా. మీరు మాకు తోడైతే తప్ప మేము సమస్తం చేయగలం. మరి పౌలు చెప్తూ వచ్చినాడు తండ్రి నాయన, మరి నాయన మీరు మాకు తోడైతే తప్ప మేమేం చేయలేమని ప్రభా జ్ఞాపకం చేసుకోండి. కనుక మేము వట్టివారం మట్టివారం తండ్రి, మీ యొక్క దయగల తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. సమస్తం బాగా దేవునికి వందనాలు. ఈ యొక్క బేతనియని జ్ఞాపకం చేసుకోండి. పాడైపోయినట్టు యొక్క మందిరాన్ని తిరిగి ప్రభా మళ్ళా కొత్త నిర్మాణం చేసుకుని కొత్తగా ఒక మందిర నిర్మాణం కొరకై ప్రభా మీరు చేస్తున్న వందనాలు. ఈ యొక్క బేతనియని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నిరంతరము మీ దయగల హృదయం దీని మీద ప్రార్థిస్తున్నాం. ఆ గుమ్మాన్ని ప్రభా మరి ఎత్తి దాన్ని ప్రభా మరి నాయన మరి దాన్ని స్థాపిస్తుండగా ప్రతిష్ఠిస్తుండగా ప్రభా నా తండ్రి కనిపిస్తూ నాయన తండ్రి నాయన మీ యొక్క తండ్రి నాయన దయగల హస్తం తోడుగా వస్తుంది నాయన. నీతిమంతులు దీనిలో ప్రవేశించని చెప్పిన తండ్రి వాగ్దానం నెరవేర్చండి. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు దీవించబడదు, లోపలికి వచ్చినప్పుడు కూడా దీవించబడదు సెలవిచ్చినారు. నీతిమంతులు తండ్రి ఇది యెహోవా గుమ్మం, నీతిమంతులు దీనిలో ప్రవేశించని సెలవిచ్చినారు. తండ్రి జ్ఞాపకం చేసుకోండి. యెహోవా చేత ఆశీర్వదించబడిన వాళ్ళ లోనికి రమ్ము, నీవు బయట అని చెప్పిన వాగ్దానం కూడా నెరవేర్చు నాయన. అనేకులకి ప్రభా ఈ యొక్క గుమ్మాన్ని ప్రభా తండ్రి మన దీనిలో ప్రవేశించడానికి జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఇంకా కొన్ని కొరతలు ఉన్నాయి, వాటన్నిటి కూడా తీర్చండి. ముఖ్యంగా ప్రభా ఉన్న తండ్రి మెటీరియల్ అంతా కూడా మీరు తిరిగి సమకూర్చమని ప్రార్థిస్తున్నాం. దీన్ని ఘనంగా ప్రభా మరి ప్రతిష్ఠించేదాని కొరకే మందిరాన్ని ఆ దినం వరకు కూడా ప్రభా మీ దయగల హస్తం మాకు తోడు ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థన కూడా మీరు వినండి, విన్నందుకే వందనాలు. తిరిగి ప్రభా నా తండ్రి నాయన మరి ఏది కూడా కొరత లేకుండా చేయమని తండ్రి జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు ఘనమైన నామములో తండ్రి ప్రతి వస్తువు కూడా మీరు పరిశుద్ధపరచమని రక్త ప్రోక్షణ కింద తీసుకుంటూ తండ్రి అదేవిధంగా ప్రభు నా తండ్రి మరి ఒకసారి మా తండ్రి ఇంకా ప్రభు తండ్రి చింతలపాడు చూడండి అన్న జ్ఞాపకం వందనాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్ అన్న.
ప్రేమ కలిగిన తండ్రి ప్రభువా, పరిశుద్ధుడా, దయామయుడా, యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం. చిన్నమ్మగూడెంలో బేతనియ ప్రార్థనా మందిరము పోయిన సంవత్సరము నిర్మాణము ప్రారంభించబడి మధ్యలో ఆగిపోయినది. ఆనాడు ఎజ్రా గ్రంథంలో ఉన్నటువంటి 4వ అధ్యాయం చివరి వచనం ప్రకారంగా మందిరము పని నిలిచిపోయినది. ఆ తర్వాత 5వ అధ్యాయంలో రాజు ఆజ్ఞ ఇచ్చినాడు, మందిరం యొక్క పనిని ప్రారంభించండి అని. ప్రభువా, ఆనాడు నెహెమ్యా కానీ ఎజ్రా కానీ ఆ మందిరము పని విషయంలో మరలా మరలా ప్రభువా మరి నిర్మాణము ప్రారంభించుట కొరకై అనుగ్రహించిన దాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నా. ఆనాడు సొలొమోను మహారాజుకి బంగారము, వెండి, ధనమంతా కూడా సంపూర్తిగా సమృద్ధిగా అనుగ్రహించావు. పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. అందరి బట్టి వందన స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నా. ఇప్పుడు ఈ మందిరం యొక్క గుమ్మమును లేపి ప్రారంభిస్తూ ఉన్నా. దాసుడు మా ప్రియ సహోదరు విజయ్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో అనుగ్రహించబడిన దాన్ని బట్టి స్తోత్రాలు. మేస్త్రి గారు సుధాకర్ గారు కొరకు ప్రార్థిస్తున్నా. అలాగే తన సహచర వర్గం అంతయును కూడా చక్కగా ఇది మందిరము దేవుని యొక్క పని అనేటటువంటి పవిత్రమైన భావంతో కట్టబడుటకై వారికి మంచి మనసును దయచేసే దేవా స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నా. మా ప్రభువా, ఎరువు నుంచి మమ్మలను, ఫిలిప్పను, అలాగే జాషువాని, మరి రూఫస్ను, డేవిడ్ను లోకాన్ని తీసుకొచ్చినందుకు స్తోత్రాలు. ఇక్కడ అక్కగారులను తీసుకొచ్చినందుకు స్తోత్రాలు. ఈ అద్భుతమైనటువంటి కార్యము ముగించబడేంత వరకు ఆగకుండా సహాయమును చేయండి. పని ముగించబడినది, దేవుని యొక్క మందిరం పని ముగించబడిన ప్రతిష్ట కొరకై సిద్ధపరచమని ప్రార్థిస్తూ, అన్నీ రావలసినటువంటి కావలసినటువంటి మెటీరియల్ అంతా చాలా వరకు వచ్చింది. దేవా, దాసుని ప్రయాసము ద్వారాగా ఫోన్ల ద్వారా అటు ఇటు తిరిగి మరి ఎక్కడ మంచిగా ఉన్నది బ్రిక్స్, ఎక్కడ మంచిగా ఉన్నది, ఇసుక ఎక్కడ మంచిగా ఏ సిమెంట్ బాగుంటుంది, రకరకాలుగా ఆలోచన అనుగ్రహించినందుకై స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ విధంగా మా తండ్రి, ఈ మందిరం కట్టబడిన తర్వాత ఈ మందిరంలోనికి జనాంగము గుమ్మములలో ప్రవేశించి, ఇది యెహోవా గుమ్మము, దీనిలో నీతిమంతులు ప్రవేశించెదరు. ఇది జనులందరికీ అన్యులందరికీ కూడా ప్రార్థనా మందిరం, సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. చిన్నమూడలో ఉన్నవాడు ఎంతోమంది రక్షించబడుట కొరకై ఇది ఆత్మీయమైనటువంటి నాందిగాను, ప్రస్తావనగాను, ముగింపుగాను దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. సజీవరావు గారు ప్రార్థన చేయండి. ఫిలిపన్న గారికి.
ప్రేమగా తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, కృపగల మా దేవ, గొప్ప దేవుడా, నమ్మదగిన తండ్రి, భూమి ఆకాశం సృష్టించిన మహాదేవ, స్తోత్రం తండ్రి. ఈ దినం తండ్రి ప్రార్థించిన రీతిగా ప్రభువా, నైనా యొక్క చిన్నమ్మగూడెంలో బేతనియ యొక్క ప్రార్థన మందిరం బట్టి స్తోత్రం ప్రభువా. మొట్టమొదటిగా కొద్ది పని జరిగింది. మరి యొక్క భాగముగా తండ్రి మేమందరం తండ్రి ప్రార్థనపూర్వకంగా సిద్ధపడి దేవ సేవకులుగా, అదేవిధంగా మా బాధగా సోదరులు మేమందరం కలిసి ప్రభువా దేవుని యొక్క జత పని వారిగా వచ్చి ఈ స్థలంలోకి వచ్చి తండ్రి ప్రార్థనపూర్వకంగా పని ప్రారంభించడానికి మాకు అనుగ్రహించిన బట్టి స్తోత్రం. మా చేతులు కాదయ్యా, నీ చేతులే బలపరిచే చేతులుగా ఉన్నాయి తండ్రి. నెహెమ్యా ప్రభువా తెలియజేస్తున్నాడు ప్రభువా తండ్రి, ఈ పని బహు గొప్పదని చెప్పావు తండ్రి. ఈ పని కొరకు ప్రభువా అనేకులు పూనుకున్నారు తండ్రి. గుమ్మములు బాగు చేసేవారుగా ఉన్నారు, అదేవిధంగా గదులు కట్టించేవారుగా ఉన్నారు. వారు వారు తమకు ఇచ్చిన పని భాగంలో ప్రతి ఒక్కరు తండ్రి ముందుకొచ్చి నడిపించిన విధానం బట్టి స్తోత్రం ప్రభువా. ఎంతో గొప్ప దేవుడు తండ్రి. హెజ్రా కూడా ప్రభువా యెహోవా నా దగ్గర ప్రార్థిస్తున్నాడు ప్రభువా, ఉపవాసం ఉండి తండ్రి మాకును మా పిల్లలకును మా చిన్నవారికి మా యొక్క ప్రభువా తండ్రి యొక్క శుభ ప్రయాణం కావటం కొరకే ప్రతి ఒక్కరు ఉపవాసం ఉండి ప్రభువా దేవుని ఆశ్రయించడం వలన దేవుడు వారికి తోడుగా ఉన్నందుకే వారు గొప్ప పని పూనుకున్నారు, గొప్ప పని జరిగించారు. బలమైన ప్రభువా మందిరం కట్టబడింది ప్రభువా. హెజ్రా నెహెమ్యా ప్రభువా వారి ద్వారా అనేకమైన పనులు జరిగించారు తండ్రి. మేమందరం కలిసి ఈ యొక్క చిన్న మందిరం కొరకు మేము పడిన ప్రయాస వ్యర్థం కాకుండా మీరు ఎంతో సహాయపడుతున్న స్తోత్రం ప్రభువా. మా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఇది యెహోవా గుమ్మమని సెలవిచ్చారు తండ్రి. ఇదో పరలోక గవినిగా భావిస్తున్నాం తండ్రి. ఈ యొక్క స్థలంలోకి అనేకులు తండ్రి నీ మందిరము సమస్త ప్రజలకు ప్రార్థనా మందిరంగా పిలువబడటం సహాయం చేతండి. అన్ని జనులకు ప్రార్థన మందిరంగా పిలువబడటం సహాయం చేయండి. అనేకులు ప్రభు నీ యొక్క స్థలంలోకి వచ్చి ప్రభు దేవుని యొక్క వాక్యం విని ఆత్మీయంగా ఉండటకు సహాయం చేయండి. బండ మీద ప్రభు కట్టబడిన ఇల్లు వల్లే ఉండటకు సహాయం చేయకూడదు. అనేకులు వచ్చి ప్రభువా ఈ యొక్క మందిరంలో ప్రభువా నేను తండ్రి ప్రభువా ఆశ్రయం పొందుకోవడానికి, రక్షణ పొందుకోవడానికి ప్రతి ఒక్కరిని సిద్ధపాటు చేయకూడుతున్నాను తండ్రి. అదేవిధంగా గుమ్మం నిలబెట్టే విషయంలో తండ్రి యొక్క హస్తాన్ని నిలబెట్టేదిగా ఉన్నావు తండ్రి. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే చెప్పావు తండ్రి. నువ్వే ప్రభా ఈ ఇంటిని కట్టిన వాడుగా ఉన్నావు తండ్రి. నీ బిడ్డలను సమకూర్చిన వాడుగా ఉన్నావు తండ్రి. దేవుని ప్రేమించిన వారు సమస్తం సమకూర్చిన దేవా వందనం తెలియజేస్తున్నాం ప్రభా. ఈ పని ప్రభా నీ పని తండ్రి. మేము కేవలం బలహీనం ప్రభువా తండ్రి ప్రభా, దౌర్భాగ్యస్థితిలో మమ్మల్ని ఏర్పాటు చేసుకుని తండ్రి ఈ పని పూనుకోవడానికి ప్రభువా మాకందరికీ తండ్రి ప్రభా ఎంతో ప్రభా సహవాసం ఇచ్చిన విధానం బట్టి స్తోత్రం. మేమందరం కలిసి ఈ స్థలంలో ఉండి తండ్రి ఒక బాధ్యత గల వారుగా ఉండి ప్రభువా, ఈ యొక్క మందిరం యొక్క పని పూనుకుండగా మీరే మా చేతులను బలపరచమని కోరుతున్నాం తండ్రి. ఇంకా ప్రభువా, నీ బిడ్డ యొక్క చేతులను బలపరచ అనేక హృదయాలను తండ్రి గుప్పులు విప్పుటకు సహాయం చేతండి. ఎంతమంది అయితే ప్రభువా యొక్క స్థలం నిమిత్తం కొరకే తండ్రి, యొక్క పని నిమిత్తం కొరకే ప్రభు ఎంతమంది అయితే గుప్పులు విప్పారో గుప్పులు విప్పిన వారందరూ దీవించండి. ఇంకా ఎవరైతే ప్రభు హృదయాన్ని ప్రేరేపిస్తో తండ్రి, ఆనాడు ప్రభువా కోరెషు హృదయాన్ని ప్రేరేపించి ప్రభువా మీరు వెళ్ళండి మందిరాన్ని కట్టించమని ప్రభువా దాసులను ప్రభువా తండ్రి నైనా తండ్రి ప్రభువా నేను యెరూషలేములోకి పంపించాడుగా చూస్తున్నాం ప్రభువా. కోరెషు హృదయాన్ని ప్రేరేపించి వెండి నాదే బంగారం నాదే సమస్తం నా అని చెప్పారు తండ్రి. మందిరం కొరకు అన్ని సమకూర్చావు ప్రభువా. ఈ చిన్న మందిరం కొరకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చిన విధానం బట్టి స్తోత్రం ప్రభువా. ఇటుక విషయంలో అన్ని విషయాలు సహాయం చేశావు తండ్రి. అదేవిధంగా ప్రభా కట్టుడు ప్రభా కట్టుతున్న వారిని జ్ఞాపకం చేసుకొని కోరుతున్నాం ప్రభువా. ప్రభా వారి యొక్క మేస్త్రి గారు సుధాకర్ గారు జ్ఞాపకం చేసుకుని వారి యొక్క పని వారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి వారికి ఆరోగ్యం దయచేయమని కోరుతున్నాం ప్రభువా. వారి యొక్క ప్రభువా వారు తండ్రి ప్రభులోకి వచ్చిన విధానం బట్టి స్తోత్రం తండ్రి. అన్నిటికంటే ముఖ్యంగా తండ్రి వారి చేతులను బలపరచమని కోరుతున్నాం తండ్రి. చిన్న మంద భయపడకుండా సెలవిచ్చిన మా దేవా జ్ఞాపకం చేసుకొని కోరుతున్నాం ప్రభు. ఈ యొక్క మందిరం చుట్టూ మీరే అగ్ని ప్రాకారం ఉంచండి, నీ మహిమను ఉంచండి, నీ ప్రసన్నత ఉంచండి ప్రభువా. క్రీస్తు యేసు యొక్క మహిమలో ప్రతి అవసరం తీర్చి ప్రభువా ఈ యొక్క మందిరానికి కావాల్సిన ప్రతి ఈవి దయచేయమని కోరుతున్నాం ప్రభువా. ఇంతవరకు మీరు ఎంతో సహాయం చేసి ఇక ముందు సహాయం చేస్తున్నందుకే వందనం తెలియజేస్తున్నాం ప్రభువా. తండ్రి నా పరిశుద్ధుల యొక్క చేతుల ద్వారా ప్రభువా ప్రార్థనపూర్వకంగా గుమ్మం నిలబెడుతున్నాక ఈ గుమ్మానికి ప్రభువా మీరే అధికారిగా ఉన్నారు తండ్రి, మీరే శిరస్సుగా ఉన్నారు ప్రభువా, మీరే ప్రభుగా ఉన్నారు తండ్రి, మీరే దేవుడిగా ఉన్నారు తండ్రి. ఈ యొక్క స్థలం చుట్టూ ప్రభువా అనేకులైన తండ్రి వలి ఒక్క వలె పచ్చగా ఉండి ఎదుటకు సహాయం చేయకూడదు. ఇక తల వంచిన ప్రతి వారిని దీవించిన ఆశీర్వదించకూడదు. నీ నామానికి మీరే మహిమ చెల్లించుకోమని మా ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. లోకన్నా చేయండి.
చిన్న నేడు నేత్రం ఏకరీతిగా తండ్రి, ఆశ్చర్యకరుడు అలాగే వందనాలు శుక్రాలు చెల్లిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుంటండి అయ్యా. మీరు బేతరేకి ఇచ్చిన వాగ్దానం హగ్గయి 2:19 ఇచ్చిన వాగ్దానాన్ని అయ్యా నేను నెరవేరుస్తున్నాను ప్రార్థిస్తున్నాను. సంవత్సరం ఇచ్చిన వాగ్దానం 2020 ఇచ్చిన వాగ్దానం కూడా అటు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన ఆలకిస్తున్నాండి. అయ్యా ఈ మందిరం కూడా మేము కూడా బొమ్మ అలాగే అలాగే నిలబెడుతుండగా మీరు సహాయం చేయ వందనాలు శుక్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఆనందయాలు సాగులు అనుకుని జ్ఞాపకం చేసుకుంటాండి. విజయకుమార్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాండి. శేషం కూడా జ్ఞాపకం చేసుకుంటాండి. రూపస్ దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఫిలిప్పల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాండి. అయా చిన్న మంద భయపడి అలాగే చిన్న మంద మందిరాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూ చిన్న సంఘాన్ని కూడా చిన్న చిన్న సంఘం అయ్యా, అయా ఎక్కడ మీ మధ్యనే ఉంటారని సెలవిచ్చిన దేవుడు మీరే. అయా మీ పని పూనుకుండగా మీరు మా సహాయం చేస్తున్నారు. ముందర సమయం అప్పగించి స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. రూఫస్ చేయండి.
ప్రేమ కలిగిన తండ్రి యేసు వందనాలు. బేతనియ ప్రార్థన మందిరం దయగలిగిన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాలు చొప్పున, మీరు ఇచ్చిన కృప చొప్పున మందిరం కడిపిస్తున్నారు. దయగలిగిన తండ్రి, మీరే కృప దయచేసి కావాల్సినటువంటి ప్రతిదీ సమకూరుస్తుంటున్నారు. దయగలిగిన తండ్రి, మనుషులను కూడా వాడుకొని మీ మహిమ నిమిత్తము తండ్రి ప్రభువా, దేవా, రాబోయే దేవా జరగబోయే పరిచర్యలో తండ్రి భాగస్తులుగా మమ్మల్ని అందరూ చేసిన.
వందనాలు. దయగలిగిన కట్టుచుండగా దయగలిగిన తండ్రి ముందు కొనసాగుతుండగా దేవ సాయం చేయమని, ప్రతిరోజు దేవ ప్రతిష్టమైనది ప్రేమ కలిగిన తండ్రి మీరు కృపగా ఇచ్చేస్తూ దయగలిగిన కట్టుబడి కూడా తొందరగా అవడానికి దేవ సాయం చేయండి. దయగల తండ్రి వచ్చిన వాళ్ళందరిని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను. దయగల మీ పరిచర్య పని మీది, దేవ పరిచర్య మీది, దేవ మేము దాసులంగా మీ మాట విని మీ మాట చొప్పున జరిపించబడ్డానికి దేవ సాయం చేయండి. దయగలుగుతాను అందరిని కూడా దేవ దీవించి ఆశీర్వదించమని, మా బలము శక్తి జ్ఞానమును తండ్రి మీకు నడిపింపు ఆత్మ కుమరింపు దయచేయమని మా రక్షక ప్రభు యేసుక్రీస్తు వేడుకొనుచున్నాను తండ్రి.
డేవిడ్ రఘు.
ప్రేమ మా పరలోకపు తండ్రి, దేవా, నీ యొక్క అనాది కాల సంకల్పం ప్రణాళిక గ్రామంలో నీవు ఏర్పాటు చేసుకున్నటువంటి కుటుంబంలో బట్టి, నీ యొక్క బిడ్డలను బట్టి, వారి పట్ల చూపిన కృపను బట్టి మీకు ఎంతో వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభు. వారి ద్వారా నీవు ఇక్కడ మందిరం కూడా ఏర్పాటు జరిపించి తండ్రి యొక్క ప్రణాళిక తండ్రి ప్రభు, నీ సంకల్పానికి వందనాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ తండ్రి ప్రభు, మందిర నిర్మాణం తండ్రి ప్రభు మరలా ప్రారంభమవుతుంది. తండ్రి ప్రభు, గుమ్మం నిలబెట్టుతున్నారు. నువ్వు అనుగ్రహించిన కృపకై, నువ్వు చూపిన ప్రేమకై తండ్రి, నీవు ఇచ్చిన జ్ఞానంకై, తెలివికై, నీవు అనుగ్రహించిన సహాయానికి నీకు ఎంతో వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి ప్రభు. దేవ సమకూర్చిన సామగ్రి విషయమై కూడా తండ్రి ప్రభు మీకు స్తుతిస్తూ ఆరాధిస్తూ తండ్రి ప్రభు, గుమ్మం నిలబెడుతుండగా తండ్రి ప్రభు, గొర్రెలు ప్రవేశించే ద్వారం నేనే అని మీరు సెలవు ఇచ్చిన తండ్రి ప్రభు, ఈ గుమ్మం ద్వారా కూడా అనేకులు నీ మందిరం నడిపించబడినట్టు తండ్రి ప్రభు నీ యొక్క సహాయం అనుగ్రహించమని, నీ కృపను నిత్యము మాయలను చూపమని తండ్రి ప్రభు, యెహోవా తేజోమహిమ వెలుసు నీ స్థలమును మేము ప్రేమిస్తున్నానని తండ్రి ప్రభు నీ భక్తులు సెలవిచ్చినట్లు అనేకులు ఈ మందిరం ప్రేమించినట్లు ఈ మందిరంపై నీ యొక్క తేజోమహిమ నిలపమని తండ్రి ప్రభు, నిత్యము నీ మందిరం సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడినట్లు తండ్రి ప్రభు ఈ మందిరం ప్రతిష్ఠించమని, ఈ మందిరం నీ ఆత్మతో అభిషేకించమని తండ్రి ప్రభు, అనేకులు ఈ మందిరాన్ని నడిపించమని కోరుకుంటూ తండ్రి ప్రభు, అనేకులు దీవించబడినట్లు రక్షించబడినట్లు ఈ మందిరాన్ని నడిపించమని తండ్రి ప్రభు, గ్రామం అంతటినీ కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, ఈ సన్నిధిలో ఉన్న ప్రతి కుటుంబం నిత్యం జ్ఞాపకం చేసుకోమని, ఆశీర్వదించమని, దీవించమని, నూరంతలుగా ఫలములు అనుగ్రహించమని కోరుకుంటూ చేరి వచ్చిన సహోదరులందరినీ బట్టి పెద్దలందరినీ బట్టి కూడా మీకు ఎంతో వందనాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ తండ్రి, ఇదే విధంగా మందిరం నిత్యం దీవించి ఆశీర్వదించి ముందు నడిపించమని తండ్రి, ముందున్న సమయం అంతా ముందున్న కాలం అంతా కూడా నీ చేతులకు అప్పగించుకుని అధికారానికి నీ పరిపాలన కింద మేము మందిరం కూడా అప్పగించుకుంటూ మా ప్రభును ప్రియరక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారి నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవ, వందనములు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాను ప్రభా. మరి బేతనియ ప్రార్థన మందిరము మరి ప్రభా మరి పాడవుతున్నది, మరి ఆ చింత చెట్టు పడి పాడైంది, డ్యామేజ్ అయింది. అది అలా ఉండకూడదు, ఒక కొత్త మందిరం కట్టుకోవాలి. తలంపును బట్టి మీకు వందనాలు. తలంచిన దినము నుండి నేటి వరకు మీరు కాచి కాపాడినారు ప్రభా. ఇదిగో నా తండ్రి, వేయబడిన పునాదిలో ఎవరెవరు ప్రయాసపడ్డారో, ఎవరెవరు ప్రభా మరి చేతులు వేశారో, ఎవరెవరు పిడికిలు విప్పారో వారందరినీ పరలోక సమృద్ధి నుంచి బహుగా దీవించి ఆశీర్వదించమని అడుగుతుంటున్నా. ఆగిపోయిన ఈ పనిని ప్రభ మరి నిలిచిపోకుండానట్లుగా ముందుకు కొనసాగటానికై ప్రభ నా తండ్రి, దావీదు ఎన్ని సమకూర్చుకున్నా నువ్వు కట్టొద్దు అన్నావు. అన్ని సమకూర్చుకున్నాడు. నాతాను ఉద్దేశం ఎంత బాగున్నదో, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నువ్వు ఏమైనా చేయొచ్చు చెయ్యి అన్నాడు. అదే రాత్రి వద్దు అన్నావు, సొలొమోను కడతాడు అన్నావు. అలాగే ప్రభ మరి ఎవరి ద్వారా ఏ పని ఎప్పుడు అవ్వాలో మీరు నిర్ణయం అంటున్నది. ఆ చొప్పున ప్రభ ఇదిగో ఈ జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని తీసుకొని వచ్చారు, మీకు స్తోత్రాలు.
ఈ యొక్క ప్రభ మరి మందిర నిర్మాణం పూర్తయ్యే పర్యంతము ప్రతి వస్తువు విషయంలో, ప్రతి పరికరం విషయంలో, ప్రతి పనిముట్టు విషయంలో ఏది కొనేటప్పుడు కూడా ఒక్క రూపాయి వ్యర్థం కాకుండా నీ జ్ఞానం చేత నాకు బోధించండి, నీ జ్ఞానం నాకు దయచేయండి ప్రభువా. ఈ దేవుని సొమ్ముని ఒక్క రూపాయి కూడా వ్యర్థంగా ఖర్చు పెట్టకూడదు. ఏదైనా ఒక్క రూపాయికి వచ్చేది ఉంటే అది 2 రూపాయలకు కొనకూడదు. ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు. నాకు త్రోవ సరళం చేయండి, నాకు తెలియపరచండి, నాకు మార్గం తెలియజేయండి. ఎందుకంటే నేను వట్టివాడిని, మట్టివాడిని ప్రభా. ఎక్కడైనా తక్కువకు వస్తుంది, ఎక్కడైనా చిన్నగా ఉంటుంది, ఎక్కడైనా ఎవరైనా సమర్పించుకుంటారంటే అది కొనకుండా ఆ డబ్బును ఇంకో దానికి వినియోగించుకునేలాగా కృప దయచేయండి. మరి చాలా దినాలుగా మరి ఇక్కడ వెంకటేశ్వరరావు మేస్త్రిని అడిగితే మేము చేయలేమండి, మా పనివారు ఇబ్బందిగా ఉందన్నప్పుడు తిరువూరులో సుధాకర్ మేస్త్రిని అడిగాను. తమ్ముడా మందిరం కట్టాలి, అది నేను భారంగా తీసుకున్నానని అన్నప్పుడు అన్న ఒక వారం టైం ఇవ్వండి మేము వస్తామన్నారు. పనివారికి ఈ దినం కూలి వ్యర్థమైపోయింది, 3 వచ్చలు కూడా మోయలేదు అనే మాట రాకూడదు. కూలి వారి మనస్సును కూడా ప్రభా, మేస్త్రుల మనస్సు కూడా సంపూర్ణంగా నీ హృదయం వారి హృదయాల్లోని ఆత్మనుంచండి. మేము కట్టేది దేవుని ఇల్లు, మనుషులు కాదు. ఆ మనసుతో వారిని నింపండి. ఆ రీతిగా పూర్తయి ప్రతిష్ఠించే దినం వరకు సజీవులుగా ఉండి మేము కళ్ళారా చూడటానికి, నీ మహిమను మేము అనుభవించడానికి దయచేయమని ప్రభా. మరి గుమ్మం నిలబెడుతుండగా ఇది నీ కార్యమని నీ హస్తం తోడుగా ఉంచి నిలబెట్టుమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్.
కానీ మేస్త్రి గారు
మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమయు ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధుని యొక్క సహవాసమును మనకును సకల పరిశుద్ధులకును మరి ముఖ్యంగా ఇక్కడ చేరొచ్చినటువంటి యొక్క స్థానిక సంఘమునకును సదాకాలం తోడు నడిపించును గాక.
ఆమేన్.
చేయండి.
చేయండి అమ్మా మీరు కూడా. అత్తగారు మీరు
రోబస్సు డేవిడ్ ఉన్నారు నిన్న.
చేయాలి. పట్టడం అంటే బరువు పట్టం కాదు.
ముందుగానండి, ముందుగానండి, నిలబెట్టండి. వాళ్ళు కూడా
ఫోటో అక్షేషం
ముందు నిలబెట్టాలి, ముందు నిలబెట్టాలి, నిలబెట్టినాక వెనక్కి తీసుకోవాలి.
ఫోటో తీద్దాం.
రైట్ రైట్ కానీ
తిప్పొద్దు.
ఇది తీయండి నాకు తీయండి, ఆయన తీసేది అయిపోయింది లేక
ఓ ఫోటో చాలండి.
ఎన్నిసార్లు తీస్తే వెళ్ళిపోతుంది.
పట్టండి పట్టండి, మీరు తప్పుకోండి సార్. రాని రాజు ముందుకు రానియండి. ఆ చేయి ముందుకు రాని, అది ఈ చేయి లేపండి. కర్రలు రాని.
మీరే చూసుకోవాలి.
ఈరోజు పనివారు ఈ మేరకు పని చేయగలిగారు. ప్రభుచితమైతే మరి రేపు ఆగి ఎల్లుండి కిటికీలన్నీ నిలబెట్టి నిర్మాణాన్ని ముందుకు సాగిస్తామని ఇవాళ పని ముగించారు. మరి ముఖ్యమైన సంగతి ఏంటంటే, ఒకరోజు విరామం ఇచ్చి ఎల్లుండి మరి ప్రతి అరలోనూ ఒక కిటికీ నిలబెట్టాలని 8 కిటికీలు, 6 కిటికీలు సిద్ధంగా ఉన్నాయి. కనుక ఈ పని ముగించటానికి, ముందుకు సాగటానికి మరి నిధుల కొరత విషయం అయితే పదే పదే ఎందుకు అంటున్నామంటే, ప్రభు అనుమతిస్తే, ఎవరిని ప్రేరేపిస్తే వారు దయచేసి ముందుకు రావాల్సిందిగా మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని మరి ప్రేమపూర్వకముగా అడుగుతా ఉన్నాం. ప్రభు మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.